Yeah, hi team, welcome to KK funda and KK DevOps. ఎవరైతే మీరు రెజ్యూమ్స్లో మీకు ఎక్స్పీరియన్స్ లేనటువంటి టూల్స్ మెన్షన్ చేస్తున్నారో, మీకు ఎక్స్పీరియన్స్ లేనటువంటి స్కిల్ సెట్ మీరు రెజ్యూమ్లో మెన్షన్ చేస్తున్నారంటే కొంచెం కేర్ఫుల్గా మెన్షన్ చేయాలి గైస్. ఎందుకనంటే రీసెంట్గా నేను చాలామంది హైరింగ్ పార్ట్నర్స్తో కూడా మాట్లాడాను. ఎందుకంటే మన జాబ్ పోర్టల్స్లో కూడా మేము కొన్ని రెఫరల్స్ వాళ్ళు ఇచ్చేటువంటి లింక్స్ మేము మా జాబ్ పోర్టల్స్లో మేము పోస్ట్ చేస్తున్నాం. KK DevOps separate job portal ఉంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ రెజ్యూమ్ని ఉన్నటువంటి టూల్ సెట్ని బేస్ చేసుకుని ఫిల్టర్ చేస్తున్నారు. ఇంటర్వ్యూ ప్యానల్ మేము కూడా చాలాసార్లు ప్యానల్కి వెళ్ళున్నాను. ఆ ఇంటర్వ్యూ ప్యానల్లోకి వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అక్కడ క్యూబర్నెటీస్ అని మెన్షన్ చేసావు లేదా టెరాఫామ్ మెన్షన్ చేస్తున్నావు అంటే దాని మీద ఇన్డెప్త్ నీకు అండర్స్టాండింగ్ ఉంది, నువ్వు వర్క్ చేసావు అన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. చాలామంది ఏంటంటే ఆ కోర్సులో ఓకే పై పైన ఫండమెంటల్స్ టచ్ చేస్తుంటే ఇక్కడ వచ్చేసి ఇన్డెప్త్ పాయింట్స్ అన్ని ఎవరిదో వేరే రెజ్యూమ్ ఒకటి తీసుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి టూల్స్ అక్కడ ఉన్నటువంటి పాయింట్స్ అన్ని యాస్టీస్ పెట్టేస్తున్నారు. అది చాలా ప్రాబ్లం అవుతుంది ప్రెసెంట్. నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే మీరు అక్కడ ఉన్నటువంటి పాయింట్స్ తీసుకొని దానికి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసే విధానంగా చాట్ జీపీటీని అడిగి ఆల్టర్ చేసుకొని ఆ పాయింట్స్ రీప్లేస్ చేసుకోండి. నీకు తెలిసినటువంటి పాయింట్సే మెన్షన్ చేయండి రెజ్యూమ్లో, నీకు తెలిసినటువంటి టూల్ని మాత్రమే మెన్షన్ చేయండి. నీకు తెలియనటువంటి టూల్ని మెన్షన్ చేసి దాన్ని మేనేజ్ చేయాలి అనుకున్నావంటే నీకు తెలిసినటువంటి కాన్సెప్ట్ నువ్వు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్యానల్కి తెలియనటువంటి టూల్ మీద కానీ నిన్ను అడిగి రెజ్యూమ్లో మెన్షన్ చేస్తున్నావు అని కానీ అడిగి కానీ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే ఇంటర్వ్యూ పోయేదానికి ఛాన్స్ ఉంటుంది. 4-5 టూల్స్ మీరు రెజ్యూమ్లో పెట్టినా పర్లేదు, main main tools like Docker, Kubernetes, CI/CD, Jenkins, AWS and Terraform, Ansible, 4-5 tools మీరు రెజ్యూమ్లో పెట్టినా పర్లేదు, వాటిలో ఎక్స్పర్టైజ్ అయి ఉండాలి. ఏదో పై పైన నేర్చుకొని ఉడిమి కోర్సెస్ లేకపోతే ఇంకో దగ్గర పై పైన హై లెవెల్లో నేర్చుకున్నాను, నేను ఆ ప్రాజెక్ట్తో ఇంటిగ్రేట్ చేశాను, నేను ఆ ప్రాజెక్ట్ను సెటప్ చేసి, ప్రాజెక్ట్ సెటప్ ఎవడు అడగడు అక్కడ. నువ్వు ఆ టూల్లో ఒక సిచ్యువేషన్, ఒక టాస్క్, ఒక ఇన్సిడెంట్ జరిగితే ఎలా హ్యాండిల్ చేస్తున్నావు, ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయమంటాడు. ప్రాజెక్టు 90% నువ్వు వెళ్ళి సెటప్ చేసేది ఏమి ఉండదు అక్కడ, ఆల్రెడీ సెటప్ చేసేసి ఉంటారు. ఏదో బేసిక్ నుంచి స్టార్టింగ్ నుంచి వచ్చేటువంటి పిఓసి ప్రాజెక్ట్స్ లేదంటే కొత్త ప్రాజెక్ట్ ఏదైనా వస్తే అప్పుడు సెటప్ చేస్తారేమో కానీ అప్పటికి మంత్స్ ఇయర్స్ టైం తీసుకొని సెటప్ చేస్తుంటారు మొత్తం. ఆ సిచ్యువేషన్, ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తావు, రూట్ కాజ్ ఏంటి, ఎంత టైం పట్టింది, ఏ ప్రాసెస్ ఫాలో అయ్యావు, ట్రబుల్ షూటింగ్ అంతా అడుగుతాడు ఇంటర్వ్యూలో. అవి నేర్చుకోండి, చాలా ఇంపార్టెంట్. ఏదో జనరల్గా గూగుల్లో సెర్చ్ చేసిన టూల్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయకూడదు రెజ్యూమ్స్లో. ఓకే, మీరు ఎక్స్పర్టైజ్ అయితేనే ప్లేస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్రెడీ తెలియనటువంటి పాయింట్ లేదని అడిగాడు, దాన్ని స్మార్ట్ వేలో మేనేజ్ చేయడానికి ట్రై చేయండి. నేను చేయగలను, నాకు అవకాశం ఇస్తే నేను దాన్ని ప్రూవ్ చేయగలను, I don't know అని డైరెక్ట్ చెప్పొద్దు. దాన్ని జస్ట్ మేనేజ్ చేసి దాన్ని ట్రై చేయండి. నా ప్రాజెక్ట్లో అది ఉంది, కాకపోతే అటువంటి టాస్క్లు నాకు ఇవ్వలేదు, నాకు ఇచ్చినటువంటి టాస్క్లు ఆ టెరాఫామ్, ఆ క్యూబర్నెటీస్, ఆ జెన్కిన్స్ వీటి మీద నాకు టాస్క్లు పడతా ఉంటాయి డైలీ. అటువంటి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని ట్రై చేయండి. అంతేగాని తెలియదని చెప్పొద్దు, డైరెక్ట్గా తెలియదని చెప్పొద్దు. Straight forward questions, question and answers జరగకూడదు ప్యానల్లో. ఓకే, నేను ఇచ్చేది ఏంటంటే ఫేక్ టూల్స్ ఎవరు కూడా పెట్టొద్దు, ఫేక్ పాయింట్స్ రిజ్యూమ్స్లో పెట్టొద్దు. మీకు ఏదన్నా DevOps related doubts ఏదైనా, DevOps related things more information తెలుసుకోవాలి, అడిషనల్గా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్నటువంటి మీ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. kkdevops.com అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినా కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే DevOps రిలేటెడ్ థింగ్స్ రిజాల్వ్ చేసుకోవచ్చు. ఓకే, టెక్నికల్ డౌట్స్ ఏదైనా ఉన్నా కానీ, లేదా కొత్త బ్యాచ్ ఇన్ఫర్మేషన్, మనకు August 17th exclusive batch start అవుతుంది, night 7:30 batch, 1 week free sessions, n number of features ఉన్నాయి ఆ బ్యాచ్లో. మీరు కావాలంటే జాయిన్ అవ్వచ్చు. సపరేట్ జాబ్ పోర్టల్ ఉంది KK DevOps కి, గిట్హబ్ యాక్షన్స్, ఆర్గోసిడి కూడా యాడ్ చేస్తున్నాం. దాంట్లో ఈ కామర్స్ అప్లికేషన్ సపరేట్ ప్రాజెక్టే చేస్తున్నాం మనం. Okay, thank you guys, thanks for watching.